హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. కొత్త అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. ఆ యొక్క అప్డేట్ అనేటువంటిది ఏమిటి అని చూసుకున్నట్లయితే, మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి డీబీటీ పథకాల నిధులు అనేటువంటివి అయితే జమ కావడం స్టార్ట్ అయ్యాయి. అంటే మనకు పెండింగ్ పథకాలు ఈ యొక్క YSR cheyutha పథకం, ebc nestam పథకం, ఇన్పుట్ సబ్సిడీ, వైఎస్ఆర్ ఆసరా పథకం, ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అనేటువంటివి అందరి ఖాతాలకైతే జమ కావడం అయితే మొదలయ్యాయి. వీటికి సంబంధించి ఇప్పటి వరకు మనకు ఎన్ని జిల్లాల వారికి నిధులు అనేటువంటివి జమ అయ్యాయి, సో ఇక మీదట మనకు ముందు ముందు ఏ జిల్లాల వారికి అయితే జమ కాబోతున్నాయి, మిగిలిన డీబీటీ పథకాలకు సంబంధించిన నిధులు అనేటువంటివి ఎప్పటి లోపల విడుదల చేస్తారు మొదలైన కంప్లీట్ డీటెయిల్స్ గురించి ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాము. సో నేను ప్రూఫ్తో సహా అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని ఎండ్ వరకు చూసి మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ అనేది చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి. సో ఇక లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాము. అయితే మనకు ఏపీ రాష్ట్రంలో హైకోర్టు పర్మిషన్ ఇచ్చిన విధంగానే డీబీటీ పథకాలు అనేటువంటివి ఈ రోజు నుంచి అయితే అందరి ఖాతాలకు జమ కావడం మొదలయ్యాయి. అందులో ముఖ్యంగా మనకు చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ ఆసరా పథకము, ఈ యొక్క విద్యా దీవెన పథకాల కింద నిధులు అనేటువంటివి అయితే జమ కాబోతున్నాయి. దానికి సంబంధించి ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే ఏపీలో డీబీటీ పథకాల నిధులు అనేటువంటివి అయితే విడుదల కానున్నాయి. ఏపీలో డీబీటీ పథకాలకు సంబంధించిన ప్రభుత్వ నిధులు విడుదల చేసింది. జగనన్న విద్యా దీవెన ఫీజు రియంబర్స్మెంట్ కింద మనకు ఇంచుమించుగా ఐదు వందల రెండు కోట్ల రూపాయలు, దానితో పాటుగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఆసరా పథకంకు వెయ్యిన్ని నాలుగు వందల ఎనభై కోట్లు రిలీజ్ చేసింది. ఈ యొక్క రెండు మూడు రోజుల్లో మిగతా డీబీటీ పథకాలు అంటే మిగిలిన పథకాలు ఉన్నాయి కదా, YSR cheyutha పథకము, ebc nestam పథకం, ఈ యొక్క నిధులైనటువంటి విడుదల ప్రక్రియ పూర్తి చేయనున్నట్లు సమాచారం రావడం అయితే జరిగింది. మనకు ఎన్నికల పోలింగ్ అనేటువంటిది ముగిసిన తరువాత ఈ యొక్క నిధులనేటువంటి విడుదల చేసేందుకు ఈసీ గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో సో మనకి ఈ రోజు నుంచి అయితే ఈ యొక్క పథకాల నిధులు అన్ని అందరి ఖాతాల్లోకి అయితే జమ కావడం అయితే స్టార్ట్ అయ్యాయి. ఎవరి ఖాతాల్లోకైనా ఈ రెండు పథకాలకు సంబంధించిన నిధులు అనేటువంటివి జమ అయినట్లయితే వెంటనే ఒక చిన్న కామెంట్లో మెసేజ్ చేసి అయితే తెలియచేయండి. అదేవిధంగా మిగిలిన పథకాలకు సంబంధించిన నిధులు అనేటువంటివి మనకు మరొక రెండు రోజుల్లో అయితే పూర్తి స్థాయిలో అయితే విడుదల కాబోతున్నాయి. వాటికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ప్రతి ఒక్కరూ మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ అనేది చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి. Thanks for watching this one. మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను.